దక్షిణాపథంలో మహిలరోప్యం అనే అందమైన నగరం ఉండేది. ఆ నగరం తన సంపద, శాంతి, సౌందర్యాలతో ప్రసిద్ధి చెందింది. అక్కడ ప్రతి యాచకుడి కోరిక తీరేది కల్పవృక్షంలా. ఆ రాజ్యం యొక్క పరిపాలకుడు అమరశక్తి అనే మహారాజు. ఆయన సకలకళా నిపుణుడు, శక్తి, జ్ఞానం, దయ కలవాడు. ప్రజలు ఆయనను పూలతో పూజించి కృతజ్ఞతతో జీవించేవారు. కాని మహారాజుకి ఒక పెద్ద సమస్య ఉండేది. ఆయన ముగ్గురు కుమారులు బహుశక్తి, ఉగ్రశక్తి, అనంతశక్తి. పేర్లు శక్తివంతంగా ఉన్నా వారు అసలు మూర్ఖులు. శాస్త్రం చదవడంలో ఆసక్తి లేనివారు. వారి ప్రవర్తన రాజు మనస్కు బాధ కలిగించేది. రాజు మంత్రులను పిలిచి తన మనసులోని కష్టాన్ని పంచుకున్నాడు. నా కుమారులు శాస్త్రవిముఖులు, వివేకం లేనివారు. ఇలాంటివారిని చూసినప్పుడు నాకు రాజ్యం కూడా భారంగా అనిపిస్తోంది అన్నాడు. మంత్రులు రాజు బాధను అర్థం చేసుకున్నారు. అప్పుడు వారు ఇలా అన్నారు. పుట్టనివాడు, పుట్టి చనిపోయినవాడు, పుట్టినవాడు మూర్ఖుడు. ఈ మూడు రకాల కుమారులులో మొదటి ఇద్దరు కొంతమేర మంచివారు అని చెప్పారు. ఎందుకంటే వారు తక్కువ దుఃఖమే కలిగిస్తారు. కాని మూర్ఖపుత్రుడు మాత్రం జీవితమంతా తల్లిదండ్రులను బాధిస్తాడు. రాజు మనసు ఇంకా కలత చెందింది. ఆయన ఆలోచించాడు, మూర్ఖన్పుత్రుడికంటే పుట్టకపోవడమే మంచిది. రూపం, ధనమున్నా జ్ఞానంలేని కుమారుడు నష్టం మాత్రమే చేస్తాడు. పాలు ఇవ్వని ఆవులాగా ప్రయోజనం ఉండదు. మూర్ఖుడైన కుమారుడు తండ్రికి అవమానమే తేగలడు. అతని పనులవల్ల సమాజంలో తలవంచుకోవాలి అని అన్నాడు. మూర్ఖన్పుత్రుడున్న తల్లిని ప్రపంచం గొడ్డురాలిగా చూసుకుంటుంది. మంత్రులు గమనించారు రాజు ఎంత ఆందోళనలో ఉన్నాడో. రాజు వారిని అడిగాడు, వారికి జ్ఞానం పెంచే మార్గం ఉందా? ఇక్కడ ఐదు వందలు మంది పండితులు ఉన్నారు. నా మనసులోని కోరిక నెరవేరేలా మీరేమైనా మార్గం చూపండి అన్నాడు. ఒక మంత్రి ముందుకు వచ్చి అన్నాడు, ప్రభూ, వ్యాకరణశాస్త్రం నేర్చుకోవడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. దాని తర్వాత ధర్మశాస్త్రాలు, అర్థశాస్త్రాలు, కామశాస్త్రాలు చదవాలి. ఆ తర్వాతే వారికి బుద్ధి పెరుగుతుంది. అప్పుడు సుమతి అనే మరో మంత్రి లేచాడు. ప్రభూ, జీవితం చలికాలపు మంచులాంటిది, తాత్కాలికం. దీర్ఘకాల విద్యకోసం వేచి ఉండటం కష్టమే. కాబట్టి సంక్షిప్తమైన మార్గాన్ని అన్వేషించాలి. హంసలు నీటినుంచి పాలను వేరుచేసినట్టు సారాన్ని గ్రహించాలి. సుమతి ఒక ప్రత్యేక పరిష్కారం సూచించాడు. ఇక్కడ విష్ణుశర్మ అనే మహాబ్రాహ్మణుడు ఉన్నాడు. అతను సర్వశాస్త్ర నిపుణుడు, శిష్యులలో గొప్ప పేరున్నవాడు. అతనికి ఈ యువరాజులను అప్పగించండి. ఆయన వారిని త్వరగా జ్ఞానవంతులను చేస్తాడు. రాజు ఆ సలహా విని ఆనందపడ్డాడు. వెంటనే విష్ణుశర్మను పిలిపించాడు. ఓ పూజ్యుడా, నా కుమారులను జ్ఞానులుగా చేయండి అన్నాడు. వారు అర్థశాస్త్రంలో సాటిలేని పండితులు కావాలి. ప్రతిఫలంగా నేను మీకు ఒక వంద గ్రామాలను ఇస్తాను అన్నాడు. విష్ణుశర్మ, ప్రభూ, వినండి.
నేను విద్యను అమ్మేవాడిని కాదు అన్నాడు. గ్రామాలకోసం నేను జ్ఞానం నేర్పను. కాని మీ కుమారులను ఆరు నెలల్లో నీతిశాస్త్రంలో నిపుణులు చేస్తాను. అలా చేయలేకపోతే నా పేరునే విడిచేస్తాను. రాజు ఆశ్చర్యంతో ఆయనను చూశాడు. విష్ణుశర్మ చిరునవ్వుతో చెప్పాడు. నేను ఎనభై ఏళ్ల వయసులో ఉన్నాను. నాకు ధనాసక్తి లేదు. మీ కోరిక నెరవేర్చటానికి మాత్రమే ఈ బాధ్యత తీసుకుంటున్నాను. ఈ మాటను సాక్షిగా రాసిపెట్టండి. ఆరు నెలల్లో వారిని జ్ఞానుల్ని చేయకపోతే స్వర్గాన్ని కోల్పోతాను. రాజు, మంత్రులు ఆశ్చర్యంతో సంతోషపడ్డారు. ముగ్గురు కుమారులను గౌరవంగా విష్ణుశర్మకు అప్పగించారు. రాజు నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. విష్ణుశర్మ వారిని తన ఆశ్రమానికి తీసుకెళ్లాడు. వారికోసం పంచతంత్రం అనే నీతి కథలను రచించాడు. మిత్రభేదం, మిత్రలాభం, కాకోలుకీయం, లభావ్రణాసం, అపరీక్షితకారకం. ఆయన కథలను వారితో చదివించాడు. ఆరు నెలల్లో యువరాజులు జ్ఞానవంతులయ్యారు. వారు నీతిశాస్త్రంలో ప్రావీణ్యం పొందారు. అప్పటినుంచి పంచతంత్రం బాలలకు జ్ఞానబోధనగా ప్రసిద్ధి చెందింది. దాన్ని ఎవరు నిత్యం చదువుతారో వారు సమాజంలో గౌరవం పొందుతారు. ఇంద్రుడే వారిని అవమానించలేడు. పురాతన జ్ఞానం మనకు మార్గం చూపిస్తుంది. ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు బాగా నచ్చిన భాగమేది? కామెంట్లో చెప్పండి. త్వరలో కలుద్దాం మరిన్ని పంచతంత్ర కథలతో.